Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పొట్టేలు పిల్లలు అనేటివి ఎర్ర పొట్టేలు పిల్లలు అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేసి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలండి. జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలి. అలాగే మీ అడ్రస్ అనేటివి ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం కుదరదు. సో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం ముప్పై మూడు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. టోటల్ థర్టీ త్రీ నెంబర్స్ అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ ఈచ్ వన్ ఒక్కొక్కటి పదమూడు కేజీల బరువుతోటి ఉందనేసి చెప్పినారు. బేరం చేసే అవకాశం లేదు, ఫైనల్ ప్రైస్ కింద చెప్పేస్తున్నారు. తొమ్మిది వేల ఐదు వందలుగా జత అనేది చెప్పినారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఆ ధరకు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ రాస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి గారు. మొత్తం ముప్పై మూడు పొట్టేలు అనేవి ఉన్నాయి. ఒక్కొక్క పొట్టేళ్ళు పదమూడు కేజీల బరువుతోటి ఉంది. జత తొమ్మిది వేల ఐదు వందలు, nine thousand five hundred final price, no bargaining. So interest ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ రాస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చండి.